నారా లోకేష్కు మరో బిగ్ షాక్. ఇవాళ మంగళగిరిలో అడుగుపెట్టనున్న పులివెందుల పులి. నారా లోకేష్కి సీఎం జగన్ మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర నేడు పద్నాలుగవ రోజుకు చేరుకున్న విషయం తెలిసిందే. ఇవాళ నంబూరు బైపాస్ నుంచి ప్రారంభం కానుంది సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర. నేడు మంగళగిరిలో చేనేత కార్మికులతో సీఎం జగన్ ముఖాముఖి ఉంటుంది. అనంతరం కుంచనపల్లి బైపాస్ మీదుగా తాడేపల్లి బైపాస్కు చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. ఆ తర్వాత వారధి, శిఖామణి సెంటర్, చుట్టుగుంట, భగత్ సింగ్ రోడ్డు, పైపుల రోడ్డు, కండ్రిక, రామవరప్పాడు రింగ్, నిడమానూరు బైపాస్ మీదుగా కేసరపల్లి బైపాస్ శివారులో రాత్రి బస శిబిరానికి చేరుకోనున్నారు సీఎం జగన్. ఈ మేరకు షెడ్యూల్ ఫిక్స్ అయింది. అయితే మధ్యలో మంగళగిరికి చేరుకుని చేనేత కార్మికులతో ప్రసంగించే సమయంలోనే బహిరంగ సర్ప సభ ఏర్పాటు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే నారా లోకేష్, పవన్, చంద్రబాబుల ఓ ఓటమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తూ ఉంటారు. ముఖ్యంగా లోకేష్, పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదు, గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు అనేదే లక్ష్యంగా పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టినా వచ్చే నష్టం ఏమీ లేదు. ఎందుకంటే చంద్రబాబుకి ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చేసింది. అదే లోకేష్, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు లోక్సభ అసెంబ్లీలో అడుగు పెడితే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ భవిష్యత్తుకి అడ్డుగా ఏర్పడతారు అనే భావనలో ఎప్పటి నుంచో ఉన్నారు. ఆ కోవలోనే గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ను, లోకేష్ను ఓడించడంలో సక్సెస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈసారి పరిస్థితులు జగన్కు అనుకూలంగా ఉన్నట్లు లేవు. ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇరవై రెండు మంది ఐపీఎస్లను ట్రాన్స్ఫర్ చేసిన చరిత్ర ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. అదేవిధంగా డీజీపీ రఘునాథ్ రెడ్డిని కూడా ట్రాన్స్ఫర్ చేశారు, అస్సాం పంపించిన విషయం తెలిసిందే. అదేవిధంగా చీఫ్ సెక్రటరీని కూడా మారుస్తున్న విషయం తెలిసిందే. పరిస్థితులన్నీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మారుతున్నాయి. చూడాలి ఏమవుతుందో, జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఫలిస్తుందా లేదా విఫలమవుతుందా అనేది.